మిర్చి, మిర్చి.
హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే మన విజయవాడలో ఉండే కూరగాయల మార్కెట్కి అయితే వచ్చేసాను, రైతు బజార్కి. నిజంగా ఇక్కడ రేట్లు అయితే భయంకరంగా ఉన్నాయండి. అబ్బా, అసలు ఏమున్నాయో తెలుసా? కానీ అన్ని కూరగాయలు చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. రేట్ ఎక్కువైపోయినా పర్వాలేదు, కానీ ఫ్రెష్గా ఐటమ్ ఉంటే బాగుంటుందని చెప్పి నాకేం కావాలో అవన్నీ అయితే నేను కొని ఇంటికైతే తీసుకొచ్చేస్తున్నా. మీరు ఎవరికైనా కావాలంటే మీరు కూడా రైతు బజార్కి వెళ్ళండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. లేదా మీ ఇంటి ముందుకు వస్తే అవన్నీ తీసుకోండి. నేను వెళ్తున్నాను, సో మీకు కూడా చెప్తున్నాను. ఓకే, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అందరికీ నచ్చితే. దానికి తోడు ఏంటంటే ఈరోజు నా వాయిస్ అనేది చాలా క్లమ్జీగా ఉంటే I'm sorry, ఎందుకంటే నాకు జలుబు చేసి సరిగ్గా వాయిస్ అయితే రావటం లేదు, అందుకని డల్గా ఉంటుంది వాయిస్. రైతు బజార్ మొత్తం కూడాను ఒక రౌండ్ వేసుకొని వచ్చేసాను. మీకు క్లారిటీ లేకపోతే నెక్స్ట్ టైం ఇంకోసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మళ్ళీ వీడియో చేయడానికి ట్రై చేస్తా. ఇప్పుడైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నెక్స్ట్ ఇంకో వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. అప్పటి వరకు అయితే thank you so much. Please support my channel. Okay, bye friends.